అన్న నడిచొస్తే మాస్, అన్న స్టెప్ వేస్తే మాస్ అన్నట్లుగా అసలు ధోని ఉంటే చాలు మాకింకేం అక్కర్లేదు అన్నట్లుగా ఐపీఎల్లో తలా క్రేజ్ ఓ రేంజ్ లో ఉంది. ముంబై ఇండియన్స్ తో మ్యాచ్ సందర్భంగా ఇది మరోసారి ప్రూవ్ అయింది. దాదాపు ఏడాది తర్వాత గ్రౌండ్లో మహేంద్ర సింగ్ ధోని కనిపించాడు. అయితే ఈ సందర్భంగా మ్యాచ్ రిజల్ట్ కంటే కూడా ధోని క్రేజ్ గురించే చర్చ హాట్ టాపిక్ గా మారి. అంతే మరి, తలా ఫర్ ఎ రీజన్.
తలా అంటే ఓ రేంజ్ మానియా. ఐపీఎల్లో ఏమాత్రం తగ్గని ధోని క్రేజ్. ముంబై ఇండియన్స్ తో చెన్నై సూపర్ కింగ్స్ మ్యాచ్లో సెకండ్ హాఫ్ చూసేవారందరిలో ఒకటే టెన్షన్, ధోని ఎప్పుడొస్తాడు, అసలు బ్యాటింగ్కి ఇంకా ఎందుకు రాలేదు అని. అలా ఎదురు చూస్తుండగానే ధోని గ్రౌండ్లో అడుగు పెట్టగానే వాతీ కమింగ్ అంటూ ఫ్యాన్స్ welcome చెప్పిన తీరు మైండ్ బ్లాక్. అసలు నూట ఇరవై తొమ్మిది డెసిబుల్ సౌండ్లో జనం కేరింతలు పెట్టడం షోరింగ్ మీటర్ కూడా బద్దలయ్యేదే. అసలు ఇలాంటి ఓ ఎంట్రీ గాని, మహేందర్ సింగ్ ధోని అనే పేరుకున్న వైబ్రేషన్ గాని నభూతో నభవిష్యతి అంటే అతిశయోక్తి కానే కాదు. అంతేకాదు, ఈ ఐపీఎల్ ప్రారంభానికి ముందు ధోని రిటైర్మెంట్పై బోలెడన్ని కామెంట్లు వచ్చాయి. వాటన్నింటికీ మనోడు ఒకటే సమాధానం, నేను వీల్చైర్లో ఉన్నా లాక్కుపోయేలా ఉన్నారు అనే ఒక్క కామెంట్తో ఆడే సత్తా ఉన్నంత వరకు ఆడతాడనే ఆన్సర్ వచ్చేసింది. ఐపీఎల్ సీజన్ సెవెంటీన్ తరువాత ధోని ఒక్క మ్యాచ్లో కూడా కనబడలేదు. ముంబై ఇండియన్స్ మ్యాచ్లో ఒక్క రన్ను కొట్టలేదు. అయితే మాత్రమే అసలు ధోని కనిపిస్తే చాలని ఫ్యాన్స్ ఇప్పటికీ అనుకోవడం వెనుక ఆ మ్యాజిక్ ఏంటి? ఏంటా మ్యాజిక్ అంటే ఒక్కటే ఉదాహరణ, ముంబై ఇండియన్స్ సూర్యకుమార్ యాదవ్ని స్టంపౌట్ చేసిన సీన్ ఒక్కటి చాలు. ఇక మాజీ క్రికెటర్ కామెంటేటర్ సిద్ధు మాటల్లో చెప్పాలంటే ధోని ఓల్డ్ వైన్ లాంటోడు, ఎంత పాతబడితే అంత రుచిగా ఉంటుందన్నట్టుగా ధోని కూడా ఎంత వయసు పెరిగితే అంత బెస్ట్ అవుతున్నాడు. ఇదొక్కటే కాదు, ధోనీని మరింత స్పెషల్గా స్వీట్గా చేస్తోంది యంగ్ క్రికెటర్లతో అతని ర్యాపో, వారితో అతను బిహేవ్ చేసే పద్ధతి, విఘ్నేష్ లాంటి క్రికెటర్లను ప్రోత్సహించే వైనం. అందుకే క్రికెట్ని ధోని కోరుకోవడం కాదు, క్రికెటే ధోనీని కోరుకుంటోందని చెబుతారు. అందుకే బహుశా యాభై ఏళ్ల వయసులోనూ ఐపీఎల్లో హాఫ్ సెంచరీ కొట్టే ఏకైక క్రికెటర్ ధోనీనే అని సిద్ధు లాంటి వారు చెబుతుంటారు.